ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే అలాగే ఈరోజు శ్రావణ మాసపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అందులోనూ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున మనం ఒక మంత్రం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీకు పనులు జరగలేదు అన్న మాటే ఉండదన్నమాట. ఆ మంత్రం మనం మామూలుగా పరిహారాలు చేస్తూ ఉంటాం. ఈరోజు శ్రావణ మాసం రోజు మనం అమ్మవారికి పూజ అనేది నిర్వహిస్తూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చేసుకొని వాళ్ళు కూడా ఈ శుక్రవారం రోజున అమ్మవారి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అందరూ కూడా ఉదయం పూట దీపాలు పెట్టుకోవటం, పూజ చేసుకోవటం అంతా పూర్తయిన తర్వాత శుక్రవారం రోజు హోరా టైంలో మనం చెప్పుకునే మంత్రానికి కానీ చేసే పరిహారానికి కానీ చాలా విశిష్టత ఉంటుందండి. ఆ టైంలో చెప్పుకున్న పరిహారం మంత్రం కానీ చేసే పరిహారం కానీ ఇవన్నీ కూడా చాలా చాలా గొప్పగా మనకు రిజల్ట్ అనేది తెస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు హోరా టైంలో మనం మంత్రము చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న పరిహారం కూడా చేయబోతున్నాను. యాక్చువల్గా అందరూ పూజ అనేది చేసేసి ఉంటారు. ఆ తర్వాత సాయంత్రం వేళలో, సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత మీరు అమ్మవారికి నెయ్యి దీపాలు ఒక ఐదు దీపాలు పెట్టి ఉండొచ్చు, ఒక దీపం కూడా పెట్టి ఉండొచ్చు. మనం పెట్టే దీపాలు కాకుండా వారాహి అమ్మవారికి సపరేట్గా దీపం, నెయ్యి దీపం అనేది పెట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు. మా దీంట్లో పూజ చేసుకోవటానికి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఏమీ లేదు కదండి, మేము ఎలా చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనే డౌట్ అనేది ఇప్పటికి కూడా చాలామందికి ఉందండి. చాలామంది కూడా కామాక్షమ్మ దీపంలోనే అమ్మవారి రూపం కనిపిస్తుందని చాలామంది చెప్తున్నారు. అలాగే మనం మనస్ఫూర్తిగా నమ్మితే పార్వతీదేవియే మనకు అమ్మవారిగా కనిపించవచ్చు, కామాక్షిదేవి కూడా అమ్మవారిగా కనిపించవచ్చు, లక్ష్మీదేవి ఫోటోలో కూడా మనం అమ్మవారిని అనుకొని పూజ అనేది చేసుకోవచ్చు. అలా మన ప్రతిమ ఫోటో కానీ ఉన్నవాళ్లే ఇలా చేసుకోవాలంటే అలా ఏమీ కాదండి. అమ్మవారిని మనసులో తలుచుకొని కూడా మనం మనం చేసే దీపంలోనే అమ్మవారిని చూసుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టే ఈ నెయ్యి దీపంలో మనం ఎప్పుడైనా సరే శుక్రవారం రోజైనా మామూలు రోజుల్లోనైనా ఆ అమ్మవారికి ఒక దీపం అనేది పెట్టి మనం వేడుకుంటాం. ఒక తీయని వార్త అనేది వినాలమ్మా, నాకు ఏదైనా సరే మంచిగా జరగాలి, నేను అనుకున్న పని అనేది ఫలించాలి అని వేడుకుంటాం అమ్మవారిని. అలా వేడుకునేటప్పుడు ఇప్పుడు పెట్టబోయే ఈ నెయ్యి దీపంలో మూడు పటిక బెల్లం అనేది ఉంటుంది కదా, చైనా కలకండ అంటాం, సన్న కలకండ. ఆ కలకండని ఒక మూడు క్యూబ్స్ అనేది ఈ దీపంలో వేయాలండి. ఇలా వేసి మనం నెయ్యి దీపం వెలిగించిన తర్వాత మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్నెస్ అనేది నిండుతుంది.
మనకు ఏదైనా సరే ఆశ కోరిక అనుకున్న తర్వాత అది తప్పకుండా జరుగుతుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని, ఆ మంత్రంతో పాటు ఏదైనా మనం కోరుకున్నటువంటి కోరిక కానీ ఆశ కానీ మన సమస్య కానీ రాసి హోరా టైంలో ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ఆ గంట సమయంలో దీన్ని మన బీరువాలో మనం డబ్బులు నగలు ఎక్కడైతే దాస్తామో ఆ ప్లేస్లో కనుక ఈ కాగితాన్ని ఒక పేపర్లో రాసి ఆ పేపర్ను మడిచి మనం ఉంచినట్లయితే తప్పకుండా మీకు అప్పు ఉన్నా సరే, అప్పు సమస్య అయినా సరే మనం రాసినప్పుడు కొద్ది రోజుల్లోనే కొద్ది టైంలోనే మీ అప్పు కానీ మీ సమస్య కానీ మీ కోరిక కానీ తప్పకుండా నెరవేరుతుంది. ఈ శుక్రవారం రోజున అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై పూర్తిగా కలుగుతాయి. కాబట్టి ఆ మంత్రం ఏంటి అనేది చెప్తాను. ఇలా మనం నెయ్యి దీపం అనేది పెట్టుకొని ఆ దీపంలో చెప్పాను కదండి మూడు క్యూబ్ల కలకండ అనేది వెయ్యాలి. అలా వేసిన తర్వాత ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ పేపర్లో రెడ్ కలర్ పెన్నుతో ఇప్పుడు చెప్పబోయే మంత్రం రాసి కింద మీ సమస్య అనేది రాయండి. ఇలా మీరు మూడు సార్లు అయినా రాసుకోవచ్చండి. లేదంటే మీరు మంత్రాన్ని మూడు సార్లు రాసి సమస్య అనేది ఒక్కసారైనా రాసుకోవచ్చు. మంత్రంతో పాటు సమస్యను కూడా మూడు సార్లు అనేది రాయొచ్చు. ఇలా రాసిన ఈ పేపర్ని బీరువాలో కానీ, బీరువా లేదు అనుకున్న వాళ్ళు మీ మనీ పర్సులో కానీ, మగవాళ్ళైతే మీ పర్సుల్లో కానీ, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగుల్లో, బయట హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ, మాకు బీరువా లేదండి, మేము ఇంటి దగ్గర నుంచి చెయ్యట్లేదు, ఇంట్లో మాకు చేసుకోలేని పరిస్థితి, మాకు దీపం అనేది అమ్మవారికి పెట్టుకోలేము, ఇలా కలకండ వేసి దీపం పెట్టాలి కదా, దాన్ని మేము చేయలేము అనుకున్న వాళ్ళు మంత్రాన్నైనా చెప్పుకోవచ్చు. మంత్రాన్నైనా ఇలా రాసి మీ మనీ పర్సుల్లో, హాస్టల్స్లో ఉన్న పిల్లలైతే మీ బ్యాగుల్లో, బుక్స్ బ్యాగ్లో కానీ బుక్స్లో కానీ, బయట ఉన్న వాళ్ళు ఎక్కడైనా సరే మనీ దాచే చోట అనేది దాంట్లో ఈ ప పేపర్ అనేది పెట్టండి. తప్పకుండా మీ సమస్య, మీ కోరిక, మీ ఆశ అనేది నెరవేరుతుంది. తప్పకుండా అప్పు అనే రాశాను కదండి నేను, మీ సమస్య ఏదైనా రాసుకోవచ్చు. సంతానం, పెళ్ళి, ఉద్యోగం ఏదైనా కావచ్చు. మీ సమస్య అనేది రాసి చూడండి. ఈ శ్రావణ మాసం రోజు అతి శక్తివంతమైన, అందులో హోరా టైంలో ఈ ఆ గంట సమయంలో మనం ఈ విధంగా చేసి ఈ మంత్రాన్ని మనం మూడు సార్లు చెప్పుకున్నట్లయితే తప్పకుండా కూడా మీ సమస్యలు అనేటివి అమ్మవారు తీర్చేస్తారు. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుక్రవారం రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఈ పరిహారాన్ని చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.